Rajya Sabha స్టార్ట్ అయినప్పటి నుండి సభను డిస్టర్బ్ చేస్తూ గందరగోళం సృష్టిస్తున్న సీఎం రమేష్ ను చూసి, ఈయనకు మాట్లాడే ఛాన్స్ ఇస్తే తన ప్రసంగంతో వ్యతిరేకుల నోర్లు మూయిస్తాడని, ఇతర సభ్యులకు ముచ్చెమటలు పుట్టిస్తాడని అనుకున్న Seemandhra ప్రజల ఆశలపై నీళ్లు చల్లాడు CM Ramesh. Rajya Sabha కెమెరాలో కనపడేలా బాబిచ్చి పంపిన ఫ్లెక్సీ పట్టుకునేందుకు తప్ప CM Ramesh ఎందుకు పనికిరాడని తేలిపోయింది. ఇంగ్లీష్లో మాట్లాడడం రాకపోతే తెలుగులో అయినా మాట్లాడు రమేష్ అని కురియన్ చెప్పినప్పటికీ, వచ్చిరాని ఇంగ్లీష్లో రెండు ముక్కలు మాట్లాడి తెలంగాణ బిల్లును వ్యతిరేకిస్తున్నానని చెప్పి ముగించాడు.
Same, same I want to tell. Same I want to tell. Sir, this is totally illegal bill. I raise to oppose this bill. That's all.
ఎందుకు వ్యతిరేకిస్తున్నావో చెప్తే కదా తెలిసేది రమేషు. పాపం ఇతన్ని క్షమించండి, పైసలతో పెద్దల సభకు వచ్చాడు కానీ ఏదో చేద్దామని కాదని ఇప్పుడు బయటపడిపోయింది.